యథార్థముగా ప్రవర్తించే వారికి ఆయన ఏ మేలు చెప్పాలి, ఏ మేలును చేయక మానడు. అంటే అర్థం ఏంటి? నీతిగా, నిజాయితీగా, సత్యముగా, అబద్ధములు ఆడకుండా, అన్యాయము చేయకుండా, ఇతరులు మోసము చేయకుండా, ఎవరైతే యథార్థంగా ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడేవారు లేదా ఉన్నది ఉన్నట్టుగా ప్రవర్తించేవారు, అంటే ఇక్కడ ఒకలా ఇంటికాడ ఇంకోలా అలా కాకుండా ఎక్కడ ఉన్నా ఒకేలా పద్ధతిగా దేవుని ఎడల భయభక్తులు కలిగి యథార్థముగా ప్రవర్తించేవారు ఎవరైతే ఉంటారో మేలు చేయక మానడు. అంటే మేలు ఖచ్చితంగా వారికి ఏం చే ఎవరికి చేస్తాడు? అందరికీ చేస్తాడు దేవుడు మేలు. నిజంగా చెప్పండి, మనం ఫ్రీగా మాట్లాడుకుందాం. అందరికీ దేవుడు మేలు చేస్తాడా? Yes or no? అందరికీ చేస్తాడా? భూమి మీద ఉన్న ప్రతి మానవుడికి దేవుడు మేలు చేస్తాడా? చేస్తాడు. అందరికీ చేస్తాడా? పాపం చేసేటోనికి చేస్తాడా? పరిశుద్ధుని కూడా చేస్తాడా? చెప్పండి. యథార్థవంతులకు చేస్తాడా? యథార్థంగా లేని వారికి కూడా చేస్తాడా? అందరికీ చేస్తాడా మేలు? అందరికీ మేలు చేయాలనే ఉద్దేశం దేవునికి ఉంటుంది. అది పొందుకో పొందుకోవాలా, పొందుకోవడానికి అర్హత ఉందా లేదా అనేది మనం సంపాదించుకోవాలి. అది మన చేతిలో ఉంటుంది. అవునా కాదా? ఎవరికి పడితే దేవుడు వారికి అద్భుతాలు చేయడు. ఎవరికి పడితే వారికి దేవుడు గొప్ప కార్యాలు చేయడు. ఎవరిని పడితే వారిని దేవుడు దీవించడు. ఎవరిని పడితే వారిని దేవుడు ఆశీర్వదించడు. ఆ ఎవరిని పడితే వారి దేవుడు వారికి మేలు చేయడు. ఏమంటుండే ఇక్కడ క్లియర్గా, యథార్థవంతులకు ఆయన ఏ మేలు చేయక ఏ మేలు చేయక. అందుకే మనం ఒక పాట పాడతాం. ఏం పాట అది? మేలు చేయక నీవు ఉండలేవయ్యా. అవునా? ఆయన ఉండలేడండి. ఆయన మేలు చేయడానికి సర్వం సిద్ధంగా ఉన్నాడు. నా బిడ్డలు, నా నా కుమారులు కుమార్తెలకు మేలు చేయడానికి ఆయన ఎప్పుడూ రెడీగానే ఉన్నాడు. ఆయన చేయకుండా ఉండలేడు. అందుకే ఉన్నాడు, యథార్థవంతులకు ఎవరైతే దేవుని దృష్టికి యథార్థంగా ఉంటారో, నీతిగా న్యాయంగా ఉంటారో, పరిశుద్ధంగా పవిత్రంగా దేవునికి విధేయత కలిగి ఆయన అడుగుజాడల్లో ఎవరైతే నడుస్తారో వారికి ఆయన ఏ మేలు చేయక మానడు. అంటే దేవుడు ఖచ్చితంగా ఎవరికి మేలు చేస్తాడు? ఈ వచనాన్ని బట్టి యథార్థవంతులకు మేలు చేస్తాడు. ఇప్పుడు మేలు ఎవరికి చేస్తాడంట? ఎవరికి చేయకుండా ఉండలేడు ఆయన? యథార్థవంతులకు. అందుకే మన జీవితంలో యథార్థత చాలా ప్రాముఖ్యమైనది. ఇక్కడ ఒక మాట మాట్లాడతాం, ఇంకో కాడ ఇంకో మాట మాట్లాడతాం. ఈడ నా ఫ్రెండ్ చాలా మంచోడు అంటాం, అక్కడికి వెళ్ళి ఇంకో ఫ్రెండ్తో వాడంత చెడ్డోడు ఇంకోడు లేడు. ఇది యథార్థత కాదు. హల్లెలూయా. ఇక్కడ ఒకలా ఉంటాం, ఇంటికి వెళ్తే ఇతరులు మోసం చేయాలన్న ఆలోచనలు మనకు ఉంటాయి. ఇతరులు చెడు వైపు పాపం వైపు లాగేయాలన్న ఆలోచనలు మనకు ఉంటాయి. ఇట్టి మోసపూరితమైన ఆలోచనలు ఉన్నవాడు యథార్థంగా ఉండడు.
అబద్ధాలు ఆడకూడదని దేవుడు సెలవిచ్చినప్పుడు మనం అబద్ధాలు ఆడితే యథార్థంగా ఉన్నట్ట? ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడాలి, కానీ ఉన్నదానికి కల్పించి ఒకదానికి పది యాడ్ చేసి చెప్తే అది యథార్థతనా? కాదే. ఆయన యథార్థవంతులకు ఏ మేలు చేయక అంటే ఇప్పుడు ఒక ఒక క్లారిటీకి మనకు వచ్చింది. దేవుడు యథార్థవంతులకు ఖచ్చితంగా మేలు, ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ యథార్థవంతులకు దేవుడు మేలు చేస్తాడు.